హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన కింగ్ విరాట్ కోహ్లీ విషయం తెలిసిన విషయమే కదా. మనోడు ఎంతటి విధ్వంసకుడు ఆటగాడో. మరి తను కనుక ఒక్కసారి క్రీజ్లోకి వచ్చాడంటే ఎంత యాక్టివ్గా తన బ్యాటింగ్ చేసుకుంటూ ముందుకు దూసుకుపోయే ఆటగాడు ఎవరన్నా ఉన్నారంటే ప్రస్తుతంలో నూటికి నూరు శాతం మన కింగ్ విరాట్ కోహ్లీ. గత పదిహేనేళ్ల నుంచి టీమిండియా ఎనలేని సేవలు చేస్తూ, ఎనలేని క్రికెట్ ఆడుతూ ఎన్నో అద్భుత విజయాల్లో కీలక పాత్ర పోషించినటువంటి మన కింగ్ విరాట్ కోహ్లీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు సంపాదించుకున్న ఆటగాడుగా స్పోర్ట్స్ జగత్తులో మనోడు క్రికెట్లో నెంబర్ వన్ ఉంటాడు. ఇక అదే కాకుండా మనోడు ఒక రికార్డు మీద రికార్డు కొట్టుకుంటూ ముందుకు తీసుకుపోతున్న మన కింగ్ విరాట్ కోహ్లీ ఈ మధ్యలోనే మరి టాప్ టెన్ మళ్ళీ సంపాదనలో ముందు వరుసలో ఉన్నాడంటే మనోడి హావ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఎప్పుడు కూడా స్పోర్ట్స్ జాబితాలో ఇటువంటి ఇండియా నుంచే కాదు, ప్రపంచ క్రికెట్ నుంచి క్రికెట్ వ్యాప్తంగా ఉన్న ఫ్యాన్స్ నుంచి కూడా ఇటువంటి మాత్రం రాలేదు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సచిన్ టెండూల్కర్, రికీ పాంటింగ్, అదేవిధంగా బ్రియన్ లారా ఎంతో స్టార్ క్రికెట్లు ఉన్నప్పటికీ, ఎంఎస్ ధోని లాంటి స్టార్ క్రికెట్ ఉన్నప్పటికీ ఎవరికి దక్కనటువంటి ఒక అద్భుతమైన అవకాశం, ఒక అద్భుతమైన అరుదైన గౌరవం మన కింగ్ విరాట్ కోహ్లీ దక్కడం పట్ల అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేంటి విషయంలోకి వచ్చినట్టయితే మరి ప్రపంచంలో ఆర్జన్లో అంటే అత్యధిక సంపాదనలో ఒక ఇయర్గా మరి అత్యధిక డబ్బులు సంపాదించిన ఆటగాడుగా మనోడు ఉండడం విశేషం. ఎనిమిది వందల నాల్ నలభై ఏడు కోట్లు సంపాదించిన మనోడు మరి ప్రపంచవ్యాప్తంగా పదో నెంబర్లో స్థానం తప్పించుకున్నాడు. తొమ్మిది నెంబర్లో స్థానం దక్కించుకొని ముందు వరుసలు దూసుకుపోతున్నాడు. ఇక ఫుట్బాల్ ప్రేమికులే మరి ఫస్ట్ వరుసలో ఉన్నప్పటికీ ఒక క్రీడా రంగంలో అంటే క్రికెట్లో మాత్రం మనోడు ఉండడం పట్ల అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక అదే కాకుండా టీమిండియా తరపున ఉండడం ఎంతో ఆనందం చెప్తున్నారు ఫ్యాన్స్.